మీరంతా కూడా నేను ఒక విషయం చెప్పాలి మీకు, నేను ఎప్పుడు చెప్పలేదు అనుకో, కానీ ఏపీఆర్జేసీ నుంచి వచ్చిన స్టూడెంట్స్ పాఠాలు చెప్పాలంటే మాకు కూడా కొద్దిగా నేర్చుకోవాలి అనే తపన ఉండేది. మీకు తెలుసో లేదో, నేను దాదాపుగా నైట్ ఒంటి గంట వరకు మ్యాథమెటిక్స్లో డిఫరెంట్ బుక్స్, చాంద్ కంపెనీ కానీ మిగతా బుక్స్ అన్నీ కూడా రిఫర్ చేసుకొని ఒక మంచి అంటే ఒక షార్ట్ కట్ మెథడ్, తర్వాత దాన్ని ఎలా చెప్తే ఈజీగా ఉంటుంది అనేది నేను ముందు దాన్ని సెట్ చేసుకునేవాడిని. ఎవ్రీ డే కూడా నేను వర్క్ చేసేవాడిని. ఎంసెట్ పాయింట్ ఆఫ్ వ్యూస్లో ఒక నోట్స్ రాసుకునేవాడిని, షార్ట్ కట్ మోడల్లో ఒక నోట్స్ రాసుకునేవాడిని, తర్వాత మామూలుగా జనరల్ నొటేషన్లో అలా నేను ఎవ్రీ డే కూడా నేను మీతో పాటు నేను చదువుకునేవాడిని. ఇంక నేను ఏదో క్లాస్కు పోయి ఏయో నాలుగు చెప్దామని అనిపించేది కాదు నాకు.
సార్.
ఎందుకంటే ఏపీఆర్జేసీ పిల్లల్ని ఫేస్ చేయాలి అంటే మనము ముందుగా మంచి ప్రిపేర్ అయ్యి ఆ సబ్జెక్ట్ మీద కమాండ్ ఉండాలి అనే ఉద్దేశంతో నేను చాలా వర్క్ చేసేవాడిని, చేసే క్లాస్కి వచ్చేవాడిని. నాకెందుకో అది ఒక మంచిగా అనిపిస్తుంది అనమాట. క్లాస్కి పోయి ఏదో ఒకటి చెప్పొద్దాము అనే ఫీలింగ్ ఉండేది కాదు. ఎందుకంటే నాకు కొంతమంది స్టూడెంట్స్ నేను ఒక మోడల్ చెప్తే వాళ్ళొక మోడల్ చేసేవాళ్ళు. నాకు చాలా సంతోషం అనిపించేది. రవీందర్ చేసేది, రవీందర్ చేసేది ఆ రెండు మూడు మోడల్స్ బోర్డు మీద వచ్చింది అనేవాడు.
వచ్చింది.
అయితే అట్లా వాళ్ళు చేస్తున్నప్పుడు నాకు ఇంకా పట్టుదల వచ్చేది అనమాట. వచ్చేసి పిల్లలే అంత చేస్తా అంటే ఒక టీచర్గా మనం ఇంకా చేయాలి కదా అనిపించేసి ప్రిపేర్ అయ్యేవాడిని. ప్రిపేర్ అయిపోయి ఆ మోడల్స్ అవి ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పాలని ప్రయత్నం చేసేవాళ్ళని. అది అలవాటు అయిపోయింది నాకు. తర్వాత.
నమస్తే సార్, నా పేరు బాలాజీ. ఎయిత్ క్లాస్ అయిపోయాను సార్, మానేసిన. వ్యవసాయం చేసిన, ఇద్దరు బాబులు, వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తున్నారు సార్. మాది కుసుమంచి మండలం, ఖమ్మం జిల్లా సార్.
ఆయన ఫ్రెండ్ కూడా. ఫ్రెండ్ ఎందుకంటే నేను మోతిలాల్ ఒక రూమ్లో ఉన్నప్పుడు ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం తీసుకున్నాను మేము. నేను అయితే ఏబిసి మ్యాథ్స్ రా, అది ఇంగ్లీష్లో ఉంటుంది రా, మామూలుగానే ఉంటుంది, నేను వచ్చి చెప్తాలే అని సార్ వచ్చి ట్రిగ్నామెట్రిక్లో ఆ ట్రిప్స్ అన్నీ చెప్పాడు. చెప్తే ఆ, ఇతను ఇంప్రూవ్ ముగ్గురికి మంచి ట్రీట్మెంట్ అనమాట మ్యాథ్స్లో. సార్ వస్తాడు, ఒక లెక్చర్ కాదు, ఫ్రెండ్గా రూమ్లో పక్కన ఇలా పక్కన కూర్చొని.
మాకు దైవ సమానులు, మార్గనిర్దేశకులు, మా అందరినీ అమితంగా ఇష్టపడే మా గురువర్యులు ఖాదర్ సార్ గారికి A P R S Kinnerasani S S C batch nineteen ninety తరపున ధన్యవాదములు.